విడాకుల తర్వాత ముస్లిం మహిళలు భరణానికి అర్హులని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. తమ భర్తల నుంచి మహిళలు భరణం పొందవచ్చని తెలిపింది. క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లోని సెక్షన్ నూట ఇరవై ఐదు ప్రకారం ముస్లిం మహిళలు తమ భర్తల నుండి భరణం పొందవచ్చని సుప్రీంకోర్టు తీర్పులో ధృవీకరించింది. విడాకులు తీసుకున్న ముస్లిం మహిళలు తమ భర్తల నుండి ఆర్థిక సహాయాన్ని క్లెయిమ్ చేసే హక్కును కలిగి ఉంటారని కోర్టు తీర్పు చెప్పింది. ఇది పౌరుల పౌరులందరికీ చట్ట ప్రకారం సమానత్వం, రక్షణ సూత్రాన్ని బలపరుస్తుంది. మతంతో సంబంధం లేకుండా సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పును వెలువరించింది. విడాకుల తర్వాత ముస్లిం మహిళ తన భర్త నుంచి భరణం కోరవచ్చని పేర్కొంది. క్రిమినల్ ప్రొసీజర్ కోడ్లోని సెక్షన్ నూట ఇరవై ఐదు ప్రకారం విడాకులు తీసుకున్న భార్యకు భరణం చెల్లించాలన్న ఆదేశాలను సవాల్ చేస్తూ ఓ ముస్లిం వ్యక్తి పిటిషన్ వేశారు. పిటిషన్ను విచారించిన justice B B Nagarathna, justice Augustine George ధర్మాసనం కొట్టివేసింది. భారత ప్రధాని నరేంద్ర మోడీ రష్యా అత్యున్నత పౌర పురస్కారం Order of Saint Andrew the అపోస్టల్ను అందుకున్నాడు. రష్యా అధ్యక్షుడు పుతిన్ దీన్ని ప్రదానం చేశారు. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను పెంపొందించడంలో అందించిన విశేష సేవలకు గుర్తింపుగా రెండు వేల పంతొమ్మిదిలోనే మోడీకి ఈ అవార్డును ప్రకటించారు. దీన్ని స్వీకరించడం గౌరవంగా ఉందని భారతీయులకు అంకితమిస్తున్నట్లు ప్రధాని మోడీ ఎక్స్ వేదికగా తెలిపారు. ఈ అవార్డు అందుకున్న తొలి భారతీయ నేతగా మోడీ ఘనత సాధించారు.
అంతకుముందు పుతిన్తో ప్రధాని మోడీ ద్వైపాక్షిక చర్చలు జరిపారు. యుక్రెయిన్ యుద్ధాన్ని ప్రస్తావిస్తూ బాంబులు, బుల్లెట్ల మధ్య శాంతి చర్చలు విజయవంతం కావని ఉద్ఘాటించారు. వాణిజ్యం, భద్రత, వ్యవసాయం, సాంకేతికత తదితర రంగాల్లో ఇరు దేశాల మధ్య సహకారాన్ని మరింత బలోపేతం చేయడంపై అవగాహన కుదుర్చుకున్నారు. రెండు రోజుల అధికారిక పర్యటన నిమిత్తం ప్రధాని మోడీ సోమవారం మాస్కోకు చేరుకున్నారు. యుక్రెయిన్ యుద్ధం మొదలు ఆ దేశంలో పర్యటించడం ఇదే మొదటిసారి. ప్రకాశం బ్యారేజీ నుంచి కృష్ణా పశ్చిమ డెల్టాకు సాగు తాగునీరును ఏపీ మంత్రి నిమ్మల రామానాయుడు విడుదల చేశారు. గుంటూరు జిల్లా ఉండవల్లి సమీపంలోని కృష్ణా డెల్టా ప్రధాన రెగ్యులేటర్ వద్ద కృష్ణానదికి పూజలు చేశారు. అనంతరం డెల్టా రెగ్యులేటర్ నుంచి గేట్లు తెరిచి ఐదు వందల క్యూసెక్ల నీటిని విడుదల చేశారు.
అదే నేను ఉమాతో వెళ్తా.
ఈ సందర్భంగా మంత్రి మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ జగన్ హయాంలో నీటిపారుదల శాఖను ఇరవై ఏళ్లు వెనక్కి లాగారని విమర్శించారు. పట్టిసీమ వట్టిసీమ అన్న జగన్ రైతులకు క్షమాపణలు చెప్పాలని మంత్రి నిమ్మల రామానాయుడు డిమాండ్ చేశారు. అంతేకాకుండా చింతలపూడి ప్రాజెక్టును వైసీపీ పాలకులు నిర్లక్ష్యం చేశారని ఆయన ఆరోపించారు. చివరి ఎకరాకు కూడా నీళ్లిచ్చేంత వరకు తమ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని స్పష్టం చేశారు.
నమః గజాననాయ నమః వక్రతుండాయ నమః శూర్పకర్ణాయ నమః హేరంభాయ నమః స్కందవంతేనాభ్యామృతిష్టతే జ్వాలమాలాకులం భాతే.
ఓకేనా? ఓకే.
సీఎం revanth reddy సారథ్యంలోని కాంగ్రెస్ ప్రభుత్వంపై మాజీ మంత్రి కేటీఆర్ సంచలన ఆరోపణలు చేశారు. తెలంగాణ పరిశ్రమల శాఖకు చెందిన నాలుగు వందల ఎకరాల ప్రభుత్వ భూములను ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీలకు ప్రభుత్వం తనఖా పెట్టాలని యోచిస్తోందని ఆరోపించారు. పదివేల కోట్లు సమీకరించాలని ప్రభుత్వం భావిస్తున్నట్టు సమాచారం ఉందని కేటీఆర్ తెలిపారు. దీనికి మధ్యవర్తిగా ఒక మర్చెంట్ బ్యాంకర్ను పెట్టి వారికి వంద కోట్ల కమిషన్ ఇచ్చారు వంద కోట్ల కమిషన్ ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైందన్నారు. ఈ మేరకు ఓ దినపత్రికలో వచ్చిన కథనాన్ని కేటీఆర్ ఎక్స్ వేదికగా షేర్ చేశారు.
కడప జిల్లా ఇడుపులపాయ ట్రిపుల్ ఐటీలో గంజాయి కలకలం రేగింది. దీనిపై విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గంజాయి కలకలంపై సమగ్ర విచారణ జరపాలని అధికారులను ఆదేశించారు. గంజాయిని ప్రోత్సహించే వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. ఆర్థిక శాఖపై chandrababu సమీక్షిస్తున్నారు. ఓటాన్ అకౌంట్ ఆర్డినెన్స్ పెట్టాలని ఆర్థిక శాఖ ప్రతిపాదించగా దానిపై ఇవాళ క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. అయితే ఆర్థిక శాఖపై విడుదల చేయాల్సిన శ్వేతపత్రంపై chandrababu కసరత్తు చేస్తున్నారు. చిత్తూరు జిల్లా కుప్పంలో దొంగతనం జరిగింది. మున్సిపల్ పరిధిలోని ఎంఎఫ్సి జూనియర్ కళాశాల సమీపంలో నివాసముంటున్న మురుగనింట్లో గుర్తు తెలియని దుండగులు చోరీకి పాల్పడ్డారు. ఈ ఘటన నిన్న రాత్రి చోటు చేసుకుంది. ఇంట్లో ఎవరూ లేనిది గమనించి ఇరవై వేల రూపాయల నగదును, ఆరు గ్రాముల బంగారాన్ని దుండగులు ఎత్తుకెళ్లారు. బాధితుల ఫిర్యాదు మేరకు ఘటనపై కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
కల్పన పెళ్ళి ఇది పెళ్ళికి పోయేది జేపీ రోడ్ ఇది. మేము పెళ్ళికి పోయి వచ్చిన్నాము. వచ్చి చూస్తే ఇంటి తాళాలు పగలు కొట్టేసి అన్ని లోపల వచ్చి చూస్తే ఆరు గ్రామ్ బంగారు, ఇరవై వేలు డబ్బులు, బట్టలంతా ఈడ్చి పారేసి అన్ని పగలు కొట్టేసి కాల్చేసి దొంగలు వెళ్ళిపోయినారు.
నిరుద్యోగులను సీఎం revanth reddy అవమానిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ అన్నారు. ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ విడుదల చేయకుండా నిరుద్యోగుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. నిరుద్యోగుల పట్ల పోలీసులు వ్యవహరించిన తీరును ఆయన తప్పుపట్టారు.
ఎక్స్ట్రా అభ్యర్థులను డిక్లేర్ చేసిర్రు. ఆ అభ్యర్థులంతా ఏ కేటగిరీకి చెందినరో వెంటనే డిక్లేర్ చేయాలి. ప్రభుత్వాన్ని, పబ్లిక్ సర్వీస్ కమిషన్ను మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వ గైడ్ లైన్స్లోనే ఈ అవినీతి అక్రమాలు డైరెక్ట్గా జరుగుతున్నాయి. వాటొక్కటే కాకుండా గతంలో ఏదైతే రిజల్ట్ ఇచ్చిర్రో, ఏడబ్ల్యూఎస్ రిజల్ట్ ఇచ్చిర్రు, పదిహేను వందల నలభై ఉద్యోగాల రిజల్ట్ ఇచ్చిర్రు. ఆ ఉద్యోగాల అనుమతులు ఇప్పటివరకు నియామక పత్రాలు అందించలేదు. అదేవిధంగా ఏఈస్కి టౌన్ ప్లానింగ్ ఆఫీసర్స్ కూడా, ఏఈస్ వచ్చేసి ఎనిమిది వందల ముప్పై మూడు పోస్టులు, టౌన్ ప్లానింగ్ వచ్చేసి నూట డెబ్బై ఐదు పోస్టులు. వీటన్నిటి కూడా పరీక్షలు అయిపోయినాయి, రిజల్ట్ కూడా వచ్చింది. ఇంతవరకు వాళ్ళకు నియామక పత్రాలు అందించలేదు. వాటన్నిటి కూడా ఈరోజు మార్కెట్లో అమ్ముకుంటుర్రు. ఆల్రెడీ ఒక ఏదైతే ఇంతకుముందు ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఒక కోచింగ్ సెంటర్ యజమానికి ఇప్పుడు ఆల్రెడీ చైర్మన్ ఇవ్వడం జరిగింది. ఇక ఆ చైర్మన్ కూడా, ఎందుకంటే మా కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని అన్నారు కదా, కోచింగ్ సెంటర్లతో కుమ్మక్కై మీరు ఈరోజు ధర్నాలు చేస్తున్నారని ఆల్రెడీ ఆయనకు ఒక చైర్మన్ ఇచ్చిర్రు. ఏ కోచింగ్ సెంటర్కు అమ్ముకున్నారో కూడా ఇప్పుడు వెంటనే డిక్లేర్ చేయాలని చెప్పేసి కూడా గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారిని మేము డిమాండ్ చేస్తున్నాం. వీటన్నిటితో పాటు ఈ ఉద్యోగాలన్నిటికీ ఎందుకు డిలే అవుతుంది? ఈ మూడు వేల మంది అభ్యర్థులు ఎవరు, వాళ్ళు ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు? ఎందుకంటే నేను పబ్లిక్ సర్వీస్ కమిషన్లో సెలెక్ట్ అయ్యి నేను కొంతకాలం గెజిటెడ్ ఆఫీసర్గా పనిచేసిన కాబట్టి ఒక రిజల్ట్ ఇచ్చే ముందే ఏ కేటగిరీలో ఎంతమంది ఉంటారో దాన్ని డిక్లేర్ చేసి రిజల్ట్ ఇస్తారు. ఇప్పుడు ఫర్ సపోజ్ వాళ్ళు చెప్తున్నట్టుగా, కాంగ్రెస్ పార్టీ చెప్తున్నట్టుగా కొంతమంది ఎక్స్ట్రా అభ్యర్థులకు ఇచ్చినాం అంటే రేపు పొద్దుగాల ముప్పై మూడు మంది పర్సెంట్ మహిళలు లేరని చెప్పేసి మళ్ళీ ఎక్స్ట్రా మహిళలకు ఇస్తారా? అంటే దళిత బహుజనులను దెబ్బతీసే విధంగా, తమ లాబీని నడిపించుకునే విధంగా ఆల్రెడీ సింగరేణిలో జరిగినటువంటి ప్రమోషన్లలో మొత్తానికి మొత్తం కూడా ఖమ్మంలో అమ్ముకున్నారు డంపర్ ఆపరేటర్లు అన్నీ కూడా అని చెప్పేసి ఆల్రెడీ సింగరేణిలో ఆరోపణలు ఎదురవుతున్నాయి. అదేవిధంగా ఈరోజు పబ్లిక్ సర్వీస్ కమిషన్లో కూడా ఉద్యోగాలు బేరానికి పెట్టిర్రు, అమ్మకం చేస్తున్న revanth reddy మళ్ళీ మా మీదనే, బీఆర్ఎస్ పార్టీ మీదనే దుష్ప్రచారం చేస్తుర్రు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నిరుద్యోగుల పక్షాన వాళ్ళు చేస్తున్న పోరాటానికి మద్దతు తెలుపుతుంది. అదేవిధంగా ఇప్పటివరకు పెట్టినటువంటి ఎగ్జామ్స్ అన్ని కూడా మా నోటిఫికేషనే తప్పితే కొత్తగా
హైదరాబాద్లోని ఇందిరా పార్కులో ఈ నెల పద్దెనిమిదిన బ్రాహ్మణుల ఆధ్వర్యంలో ఈ నెల పద్దెనిమిదిన నిరసన కార్యక్రమం చేపడుతున్నారు. రాష్ట్రంలో బ్రాహ్మణ యువత, విద్యార్థులు, అర్చకులు, పురోహితులు దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నారని సూర్యప్రకాష్ అన్నారు. తెలంగాణ బ్రాహ్మణ కార్పొరేషన్ కు వెంటనే చైర్మన్, సభ్యులను నియమించాలని కోరుతున్నారు.
కాకుండా మరి ఇతర దేశాలకు వెళ్ళినటువంటి యొక్క పిల్లలు, మన పిల్లలు మధ్యలో చదువు ఆగిపోయే పరిస్థితి వచ్చింది. వాళ్ళు మొదటి ఇన్స్టాల్మెంట్ పేమెంట్ ఫీజే కట్టారు, కానీ ఇప్పుడు దాదాపుగా రెండు మూడు ఇన్స్టాల్మెంట్స్ కూడా అయిపోయినాయి.
మరి ఈ యొక్క విద్యా పథకం ప్రభుత్వం ఇస్తుందనేటువంటి ఒక ఆశతోటి ఎంతోమంది పిల్లలు అప్పు చేసి విదేశీ చదువుల కోసం వెళ్ళారు. కానీ వాళ్ళందరికీ కూడా ఇప్పుడు వామహస్తంలాగా ఏమి ఇంతవరకు అటువంటి పేమెంట్ ఇచ్చే ఆలోచన కానీ, దానికి బడ్జెట్ ఇచ్చేటువంటి ఒక ప్రతిపాదన కానీ మరి ఈ ప్రభుత్వానికి ఉన్నట్టుగా ఏమి మనకు కనపడట్లేదు. ఇప్పటిదాకా ఎన్నో బ్రాహ్మణ సంఘాలు ఈ విషయంపై కూడా ప్రభుత్వానికి చాలాసార్లు రిప్రజెంటేషన్స్, దరఖాస్తులు ఇవ్వడం జరిగిందని కూడా మనందరికీ తెలుసు. కానీ మనం చూస్తుండగానే ఒక బ్రాహ్మణ పరిషత్తు, బ్రాహ్మణ కార్పొరేషన్కి సంబంధించినటువంటి యొక్క బడ్జెట్ కానీ, లేక దాని యొక్క ప్రతిపాదన, దానికి ఒక చైర్మన్ కానీ సభ్యులను కానీ ఇంతవరకు నియమించలేదు. నియమించే ఆలోచన ఉన్నట్టుగా ఏదో చెప్తున్నారు తప్ప ఇప్పటివరకు అది అమలు కాలేదు. మరి అమలు కాని పరిస్థితిలో మన పిల్లలు అక్కడ వెళ్ళి మరి వాళ్ళు ఏదో ఒక హోటల్లో పనిచేస్తూ, పెట్రోల్ బంకుల్లో పనిచేస్తూ ఫీజులు కట్టలేక నానా అవస్థలు పడుతూ తల్లిదండ్రులు ఇక్కడ ఉన్న ఆస్తులు అమ్ముకొని లేదైనా అప్పులు చేసి వాటికి వడ్డీలు కట్టలేని పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా ఈ ప్రభుత్వం ఆదుకునే పరిస్థితిలో లేదు. తొమ్మిది నెలల నుండి కూడా బ్రాహ్మణ
తిరుమలలో మరో మోసం వెలుగు చూసింది. తిరుమలలోని యాభై రూపాయలు వంద రూపాయల గదులను ఆధార్ కార్డుల సహాయంతో పొందుతూ అధిక రేట్లకు పక్కన విక్రయిస్తున్న ఇద్దరు దళారులను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులిద్దరూ గడిచిన రెండు నెలల కాలంలో ఈ రకంగా నలభై ఐదు గదులు పొందినట్లు Tirumala two town C I Satyanarayana చెప్పారు. చెడు వ్యసనాలకు బానిసలుగా మారి ఈ రకమైన మోసాలకు పాల్పడుతున్నారని, వీరు వెనుక ఎవరు ఉన్నారనే కోణంలో విచారణ చేస్తున్నామని ఆయన తెలిపారు.
రావు అనే ఇద్దరు అనుమానితుల్ని దళారీ వ్యాపారం, రూములు దళారీ వ్యాపారం చేస్తానని విజిలెన్స్ వారు మాకు అప్పచెప్పడం జరిగింది. కేసు దర్యాప్తులో ఉంది. ప్రాథమిక విచారణలో ఈ నాగబ్రహ్మచారి ఇరవై రూములని, వెంకటేశ్వర్లు అనే అతను వరంగల్ సంబంధించిన ఆయన ఇరవై ఐదు రూములు అని చెప్పేసి మా విచారణలో ప్రాథమిక విచారణలో తెలిసింది. వీళ్ళు ఎలా తీసుకుంటున్నారో, ఆధార్ కార్డులు మార్ఫింగ్ చేస్తున్నారా, ఏ విధంగా తీసుకున్నారని ఇంకా దర్యాప్తులు తేలాల్సి ఉంది. అది కేసు రీచ్ చేసి సమగ్రంగా దర్యాప్తు చేసి వీళ్ళ వెనకాల ఎవరున్నారో, యాత్రికులు ఉన్నారా, ఇంకా వేరే వాళ్ళు ఉన్నారా, రాజకీయ నాయకులు ఉన్నారా, దళారులు ఇంకెవరున్నారు ఏంటని సమగ్రంగా దర్యాప్తు చేస్తాం. కానీ ప్రాథమిక విచారణలో తెలిసింది ఏంటంటే వీళ్ళ ఇద్దరికి ఫ్యామిలీస్ గట్రా ఇక్కడ దగ్గరలో లేకపోవటం, ఒక అతను కృష్ణా జిల్లా, ఒక అతను వరంగల్ ఉండటం, వీళ్ళు యాభై రూపాయల రూము వంద రూపాయల రూములు తీసుకుని వెయ్యి రూపాయలకి యాత్రికుల్ని మభ్యపెట్టి వాళ్ళ దగ్గర అధిక డబ్బులు వసూలు చేసి కిందకెళ్ళి చెడు వ్యసనాలకి దానికి అలా బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు పడి దాని నిమిత్తం ఇలా రూముల వ్యాపారం చేస్తున్నారని చెప్పేసి తెలిసింది. ఏది ఏమైనా సమగ్ర దర్యాప్తు జరిపి వీళ్ళు ఎవరున్నారో, వీళ్ళ వెనకాల ఎవరున్నారు, ఏంటి వీళ్ళు ఎప్పటి నుంచి వ్యాపారం చేస్తున్నారు అన్నదే సమగ్ర దర్యాప్తు జరిపి వీళ్ళ మీద చట్టపరంగా చర్య తీసుకుంటాం. ఫస్ట్ వీళ్ళు వీళ్ళ ఆధార్ కార్డు పెట్టి ఒక రూమ్ తీసుకుంటారని మా ప్రాథమిక విచారణలో తెలిసింది. తర్వాత యాత్రికుల దగ్గర నుంచి మీకు మేము రూమ్ తీసేస్తాము, మీ ఆధార్ కార్డు ఇవ్వండి అని చెప్పేసి ఆ ఆధార్ కార్డు వీళ్ళు పెట్టుకుని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అదే ఆధార్ కార్డు తోటి వీళ్ళు రూమ్ తీసుకుంటారని చెప్పేసి మా ప్రాథమిక విచారణ తేలింది. వీళ్ళు చెప్పింది ఎంతవరకు యథార్థమో కాదో అన్న విషయం దర్యాప్తులో తేలవలసి ఉంది. అది కూడా తేలవలసి ఉంది. వీళ్ళు రెండు మూడు జిరాక్స్లు తీసుకోవటం వల్ల ఫోటో కూడా ఆ క్లారిటీ లేకపోవటం వల్ల అది కూడా ఇబ్బంది పడుతుంది. దీని వెనకాల ఎవరన్నా సహకరిస్తున్నారా, ఎవరున్నారా అన్న కోణంలో కూడా మేము దర్యాప్తు చేస్తాం. ఆ విధంగా ఏమైనా ఉంటే కూడా వాళ్ళ మీద చట్టపరంగా చర్య తీసుకుంటాం.
శ్రీ సత్యసాయి జిల్లాలోని ధర్మవరం ఏపీఎస్ఆర్టీసీ డిపోలో కొత్త బస్సులను మంత్రి సత్యకుమార్ యాదవ్ ప్రారంభించారు. ఈ బస్సుల కారణంగా ధర్మవరం నుంచి చెన్నైకి వెళ్లే వ్యాపారస్తులకు సౌకర్యవంతంగా ఉంటుందని ఆయన అన్నారు. అదేవిధంగా కార్గో సర్వీసులను కూడా చెన్నైకి తీసుకెళ్లడానికి అవకాశం ఉంటుందని మంత్రి సత్య తెలిపారు. అంతేకాకుండా ప్రయాణికులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా చర్యలు తీసుకుంటామన్నారు.
సునీల్ అట్లా కాదు నాయనా. రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు రాంప్రసాద్ రెడ్డి గారికి, అధికారులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వ్యాపార కేంద్రంగా ఉంటున్న ధర్మవరం నుంచి చెన్నై పట్టణం దాకా ఒక కొత్త సర్వీసు అవసరం ఉండింది. అది పుట్టపర్తి, కదిరి, మదనపల్లి, తిరుపతి, పైగా చెన్నై చేరుతుంది. రాత్రి ఎనిమిది గంటలకి ఇక్కడ బయలుదేరితే ఉదయం ఆరు గంటలకి, అదేవిధంగా అక్కడ ఆరు గంటలకు బయలుదేరి సాయంత్రం ఏడు గంటలకి వచ్చే విధంగా సర్వీస్ను ప్రారంభించడం జరిగింది ఇవాళ. దీని కారణంగా ఇక్కడి నుంచి అనేక వ్యాపార కార్యక్రమాల కోసం చెన్నై వెళ్ళే వ్యాపారస్తులు, ధర్మవరం వ్యాపార కేంద్రం చెన్నై వెళ్ళే వ్యాపారస్తులకి సౌకర్యవంతంగా ఉంటుంది. అదేవిధంగా కార్గో సర్వీసులను కూడా తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తిరుపతి దాకా ఇప్పటిదాకా కేవలం ఒకే ఒక సర్వీస్ ఉండగా ఈ ధర్మవరం చెన్నై సర్వీస్ తిరుపతి దాకా వెళ్ళడం చదువుకునే విద్యార్థులకి తిరుపతి విశ్వవిద్యాలయంలో అదేవిధంగా చెన్నైలో ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకు కూడా సౌకర్యవంతంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఆన్లైన్లో టికెట్లు బుక్ చేసుకునే అవకాశం, తిరుమలకు సంబంధించి కూడా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోవడం కోసం కూడా చేసుకునే దరఖాస్తు చేసుకునేలాగా సర్వీసులు పొందేలాగా దర్శనార్థం చేసుకునే అవకాశం కూడా ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు కలిగించారు. దీంతో లింకప్ చేశారు. కాబట్టి భక్తులకు కూడా వెంకటేశ్వర స్వామి దర్శనార్థం దర్శనార్థం వెళ్ళే భక్తులకు కూడా సౌకర్యవంతంగా ఉంటుంది. ఈ సర్వీస్ని ధర్మవరం వ్యాపారస్తులు, ప్రజలు, విద్యార్థులు, ఉద్యోగులు కూడా వాడుకోవాల్సిందిగా కోరుకుంటూ ఇంకొకసారి ఇటువంటి సర్వీస్ను ప్రారంభించినందుకు ముఖ్యమంత్రి వారి